కబ్జాకోరు విరాట్ vertex నిర్మాణ సంస్థ అధినేత వర్మ. మియాపూర్లో vertex virat నిర్మాణ సంస్థ అధినేత వర్మ రామసముద్రం కుంట కబ్జా చేయడం గత ప్రభుత్వంలో మంత్రి కేటీఆర్తో ఒప్పందం చేసుకున్నాడు. ఈయన ఏంటంటే ఆ రామసముద్రం కుంటను డెవలప్ చేస్తా అని చెప్పి డెవలప్మెంట్ కోసం కొన్ని చెరువులు తీసుకున్నారండి. డెవలప్మెంట్ అంటే ఈయన ఏం చేస్తున్నా అంటే దాన్ని పూర్తిగా కబ్జా పెట్టేసి మంచి బిల్డింగ్ కట్టేసుకొని ఆ మిగిలిన దాంట్లో సెప్టిక్ ట్యాంక్గా దాన్ని మార్చేశాడు ఈయన. మియాపూర్లో రామసముద్రం కుంటను కబ్జా చేసి అడ్డంగా దొరికిపోయిన అధినేత వర్మ. వర్మ అవినీతిలో భాగస్వాములై కబ్జా వైపు కన్నెత్తి చూడని ఇరిగేషన్ శాఖ అధికారులు. కబ్జా చేసిన స్థలం ఖాళీ చేస్తున్న vertex నిర్మాణ సంస్థ. రెరా హెచ్ఎండి అనుమతి రద్దు చేయకపోవటంలో మతలబేంటి? స్థానిక పోలీస్ స్టేషన్లో నేటికీ ఫిర్యాదు చేయని ఇరిగేషన్ అధికారి ఏఈ పావని. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు, మీ ఇలాకాలో ఇరిగేషన్ అధికారుల వ్యవహార తీరు మీకు కనిపించడం లేదా? కబ్జా చేస్తుంటే ప్రేక్షక పాత్ర వహించిన ఇరిగేషన్ అధికారులను విధులను తొలగించే బాధ్యత కలెక్టర్కు లేదా? హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు, ఈ కుంట హైడ్రా పరిధిలోకి రాదా సారు? మరి ఎఫ్టీఎల్లో నిర్మిస్తున్న టవర్లను కూల్చేది ఎప్పుడు? వస్తున్న విమర్శలకు మీరు సమాధానం చెప్పేది ఎప్పుడు? ఇదే పని ఒక సామాన్యుడు చేస్తే, మామూలు ఒక సామాన్యుడు చేస్తే ఈ పాటికి మీరు వెళ్ళిపోయి ఓ పెద్ద రచ్చ చేసేవాళ్ళు. ధనం మూలం ఇదం జగత్, ఈ మాటను పెద్దలు ఊరికే చెప్పలేదు. డబ్బుంటే సుబ్బిగాడిని సుబ్బరాజు గారు అంటారు అని మరో సినీ కవి చెప్పిన మాటలు కూడా వాస్తవం. పచ్చనోటు విసిరేస్తే చట్టాలను, నియమ నిబంధనలను పక్కన పెట్టి వ్యవస్థలను తమకు అనుకూలంగా మార్చేసుకుంటూ విధి నిర్వహణలో సక్రమంగా ఉండాల్సిన అధికారులు అడ్డంగా కొనేస్తూ సమాజానికే సవాల్ విసురుతున్నారు కొందరు కేటుగాళ్లు. భవిష్యత్ తరాలకు ప్రాణాలంగా ఉండాల్సిన నీటి వనరులు, ఉండాల్సిన చెరువులను, కుంటలను సైతం కబ్జా చేసేస్తూ ఆకాశ హర్మ్యాలను అక్రమంగా నిర్మిస్తూ వాటిని అమాయకులకు అంటగడుతూ కోటాను కోట్లు కొల్లగొడుతూ ఇటు ప్రజలను, సమాజాన్ని, ప్రభుత్వాన్ని కూడా మోసం చేస్తూ శటగోపం పెడుతున్న దుర్మార్గులు అడుకొకరు పుట్టుకొస్తున్నారు. ఈ కోవలోకి చెందుతారు vertex virat నిర్మాణ సంస్థ అధినేత వర్మ. ఈయన చేస్తున్న దారుణాలు చూసి భూమాత కంటతడి పెడుతుంది. ప్రాణధారమైన జలం అడుగంటిపోతూ వెలువెల్లాడిపోతుంది. ఇతగాడు చేస్తున్న భూ ఆక్రమణల గురించి ఆదాబ్ నిరంతరం పోరాడుతున్నా చీమ కుట్టైనా కుట్టినట్టయినా లేకుండా ఉండడం చూస్తుంటే vertex నిర్మాణ సంస్థ అధినేత వర్మకు కొన్ని పెత్తలకాయల సపోర్ట్ మెండుగా ఉన్నట్టు తెలిసిపోతుంది. పార్టీలతో ప్రభుత్వాలతో సంబంధం లేకుండా వర్మ మియాపూర్లోని రామసముద్రం కుంటలోకి మలమూత్రాలు వదిలి దాన్ని సెప్టిక్ ట్యాంక్గా మార్చి నిర్మాణ సంస్థ కావాల్సినంత ఎఫ్టీఎల్ను పూడ్చి దర్జాగా కబ్జా చేస్తూ అందులో టవర్ నిర్మించి తన హవాను కొనసాగిస్తున్నాడు. కబ్జా చేసి నిర్ నిర్మించిన షెడ్లను తొలగిస్తున్న తాలూకు ఆధారం. హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్, ఈ చెరువుకు తవ్వే మోక్షం ఎప్పుడు సార్? vertex virat వర్మ కబ్జా చేసిన ప్రాంతం ఇదే. కలెక్టర్ గారు చెరువులో మట్టి ఇంత నింపుతుంటే ఇరిగేషన్ అధికారులు పెట్టిన కేసు ఎక్కడ?
దీని గురించి మనం చాలా రోజుల నుంచి మాట్లాడుతున్నామండి. చాలా రోజులుగా మనం పోరాటం చేస్తున్నాం. డిప్యూటీ సీఎం మాట లెక్కలేదు, సీఎం మాట లెక్కలేదు, ప్రభుత్వ అధికారులు అంటే లెక్కలేదు, రెరా కమిషనర్ అక్కడ రాడు, పోలీస్ కేసు పెట్టరు. హైడ్రా రంగనాథ్ అయితే అటువైపు కన్నెత్తి కూడా చూడ్డు. ఆయనకి భయం, ఇట్లాంటి వాడి వైపు చూడాలంటే రంగనాథ్ గారికి భయపడిపోతాడు, వామ్మో నన్ను ఏమైనా చేస్తారేమో అని. అదే ఏదైనా పేదోళ్ళు చిన్న చిన్న వాళ్ళు ఎక్కడైనా రేకులు షెడ్లు చిన్న చిన్న వేసుకుంటే అక్కడికి వెంటనే వెళ్ళిపోయారు రంగనాథ్ గారు. ఇలాంటి వాటి వైపు మాత్రం కన్నెత్తి కూడా చూడరు. చూద్దాం ఈ వివరాలు ఏంటి, దీనిపైన పూర్తి సమాచారం మా ప్రతినిధి వెంకటేష్ అందిస్తారు. హలో
నమస్తే అండి.
వెంకటేష్, చెప్పండి, ఏంటిది మొన్న కేసు పెడుతున్నారు, ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అవుతుందన్నారు, అది అయిందా లేదా?
అది ఇరిగేషన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నారాయణ మాత్రము ఆ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయుటకు దిగువ స్థాయిలో ఉన్నటువంటి ఏఈ పావనికి ఆదేశాలు ఇచ్చామని చెప్పారు.
ఓకే
కానీ ఆ ఏఏ vertex వర్మ దగ్గర ముడుపులు బాగా తీసుకుందేమో ఆమె కేసు పెట్టడకు వెనకడుగు వేస్తున్నట్టుగా బహుశా కనిపిస్తుంది.
ఓకే ఫై అయితే
వాళ్ళు ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు దాది సుమారు ఒక నాలుగైదు ఎకరాల పైచేలకు కబ్జా చేసి దాంతో మట్టితో నింపుతూ ఉంటే వారి నిర్మాణాలు అందులో టవర్లు చేస్తూ ఉంటే అధికారులు పట్టించుకోలేదు, నిమ్మకు నీరెత్తినట్టున్నారు. ఇప్పుడు Aadab Hyderabad లో మనం కథనాలు రాసి దాని మీద ఫిర్యాదు చేసి అధికారులకు వాస్తవాల ఉన్నతాధికారుల దృష్టికి తీసుకోపోతే కానీ చలనం రాలే.
ఓకే
ఇప్పుడు కూడా ఆ ఖాళీ చేసి ఆ తీసే తరుణం కూడా చాలా బలవంతంగా చేస్తున్నారు, వాళ్ళు ఏదో ఇబ్బందిగా గురైనట్టు. ఇప్పుడు ప్రభుత్వ అధికారులే ఉండి వారి విధులు వాళ్ళు సరిగా నిర్వర్తిస్తే ఈ సమస్య ఉండదు కదా.
ఓకే అంతే కదా,
ఇప్పుడు కళ్ళెదుట ఇప్పుడు వారు అందులో చెరువులో నిర్మించిన షెడ్లు అవన్నీ ఖాళీ చేస్తుందంటే కబ్జా చేస్తున్నారు చేసినట్టే కదా అర్థం.
అంతేగా మరి.
మరి సా సామాన్యులకైతేనేమో పోలీస్ స్టేషన్లో కేసులు పెడతారు, వారి నిర్మాణాలు చేపడితే అవి కూలగొడతారు. ఈ vertex virat నిర్మాణ సంస్థ ఏదైతే టవర్లు నిర్మిస్తుందో దానికి అపోజిట్ లో చిన్న నలభై గజాల్లో ఒక నాలుగు పిల్లర్లు పెట్టేసి ఒక పేద పేద రైతు అతను నిర్మించుకుంటే అతను మొత్తం పునాదితో సహా లేకుండా తొలగించింది. అది ఇంకా చెరువు అవతలకుంది ఇండ్ల మధ్యలో ఎఫ్టీఎల్కి వస్తుంది.
ఓకే ఓకే
మరి ఇక్కడ ఇంత భారీ టవర్లు కనిపిస్తుంటే ఆ ఇరిగేషన్ అందులో ప్లాట్లు ఉన్నాయా, లేకపోతే వారు ఎన్ని ఎన్ని కోట్లు చేతులు మారినాయి, శేర్లింగంపల్లి మండలంలో వీరికి వెనుక ఎవరెవరు ఉన్నారు, దీని మీద సమగ్ర విచారణ జరిగితే కానీ వాస్తవాలు బట్టబయలు కావు.
ఓకే ఓకే అంటే ఎఫ్టీఎల్లో ఉంటే తప్పు కానీ చెరువులో ఉంటే తప్పు కాదనమాట. అయితే
ఫుల్ ఎఫ్టీఎల్ అంటే full tank level, full tank లెవెల్లోనే ఈ టవర్ల నిర్మాణం చేపట్టారు.
అదే అదే అంటే ఇప్పుడు ఎదురుగా ఎఫ్టీఎల్లో కట్టిన వాళ్ళు కూల్చేశారు కానీ వెళ్ళి చెరువును కబ్జా చేసిన వాడిని మాత్రం పట్టించుకోవట్లా,
ఆ చెరువును అది ఎఫ్టీఎల్ లో చెరువులో రెండు ఒకటి బఫర్ జోన్, వీళ్ళు బఫర్ జోన్ లో ఉన్న వాటిని కూల్చేశారు. ఎఫ్టీఎల్ లో ఉన్న ఈ టవర్లను మాత్రం కూల్చట్లేదు, వాటి జోలికి పోవట్లేదు, వాటి మీద పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టట్లేదు.
కూల్చట్లేదు, పెట్టట్లేదు. ఇప్పుడు అయితే ఇప్పుడు ఈ షెడ్లు ఇవి పడేస్తున్నారు కదా, ఈ ప్రాంతం అంతా ఎప్పటి నుంచి కబ్జాలో ఉందండి సుమారుగా?
ఓ గత సుమారు ఇది గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి వ్యవహారం ఇది. మనం గత ప్రభుత్వంలో రాస్తే గత ప్రభుత్వంలో ఇప్పుడు vertex వర్మ కేటీఆర్ తోటి చాలా సన్నిహితులు అత్యంత.
ఓకే
ఇప్పుడు ఎందుకంటే శేర్లింగంపల్లితో వీళ్ళు చేస్తున్నటువంటి చాలా మట్టుకు నిర్మాణాలు కబ్జాలే ఉంటాయి.
ఓకే.
సో ఇందులో వీళ్ళు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కేటీఆర్ తోటి ములాఖత్ అయి తీసుకొని దాన్ని అభివృద్ధి చేస్తా అని కబ్జా చేసాడు. మరి అది అభివృద్ధి కోసం తీసుకున్నట్టు ఒప్పంద పత్రం ఎట్లయితే కబ్జా కోసం తీసుకున్నది కదా అది.
అవును. ఓకే.
అభివృద్ధి అభివృద్ధి అని చెప్పి సమాజానికి తెలిపిండు, ఇది కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద చెరువు సుందరీకరణ చేస్తాము, చాలా అంగుల ఆర్భాటాలు చేస్తాము, మేము దీన్ని బాగా ఆధునీకరణ చేస్తామని అంటాము.
ఓకే.
కానీ అక్కడ ప్రాథమికంగా చూస్తే మాత్రం భారీ ఎత్తున కబ్జా చేసి అలా టవర్లు నిర్మించి కోట్ల రూపాయలు కొల్లగొడతారు అమాయక ప్రజలు. రేపు హైడ్రా లాంటి నిర్మాణ సంస్థ వాటిని కూలగొడితే సామాన్యుల పరిస్థితి ఏంటి? మరి హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు ప్రాథమిక స్థాయిలో ఉన్న వాటిని అయితేనే యాక్షన్ తీసుకుంటాము, ఇళ్లలోకి వస్తే మేము చర్యలు తీసుకోమని అన్నారు కదా. మరి ఇది అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది కదా, నిర్మాణాలు ఆపాలి, బౌండరీ ఫిక్సేషన్ చేయాలి, ఆ టవర్లను కూల్చేయాలి కదా, సైన్ బోర్డులను ఏర్పాటు చేయాలి కదా, హైడ్రా అప్రమత్తం చేయాలి కదా ప్రజలకు.
అవును. అవును,
మరి రేపు ఆరు నెలలకు సంవత్సరం తర్వాత వచ్చి అప్పుడు ఇది ఎఫ్టీఎల్ లో ఉంది అని అని బోర్డు మార్చేసి మార్కింగ్ చేసేసి ఇది కూలగొడతామని అంటే కొనుగోలు కొనుగోలు చేసేటోళ్ళ పరిస్థితి ఏంది?
అంతే కదా. అయితే ఇప్పుడు ఈ ఏఈ పావని గారు ఎప్పటి నుంచి ఇక్కడ విధులు నిర్వర్తిస్తున్నారు?
వీళ్ళు చాలా సంవత్సరాల నుంచి ఉన్నారండి. ఏఈ పావని, డిఈ నెలని, ఈ నారాయణ.
ఓకే. సో ఈ మధ్యకాలంలో అంటే గవర్నమెంట్ మారే కొన్ని శాఖాపరమైన మార్పులు జరిగినాయి, వీళ్ళు ఆయన వీళ్ళని కదిలించలేదు అక్కడి నుంచి.
ఈ ఈ వీళ్ళు వీళ్ళు ఏం మార్పులు చేర్పులు వీళ్ళు ఏం చేయలేదు, వీళ్ళు అక్కడే ఉన్నారు, అక్కడ నుండి కదలరు వీళ్ళు. ఎందుకంటే ఆడ vertex వర్మ ఉన్నాడు కదా, అలాంటి బడ నిర్మాణ సంస్థల కొమ్ము కాయాలంటే ఈ ఇల్లీగల్ చేసిన అధికారులు వాళ్ళ హ్యాండ్ఓవర్ లోనే ఉండాలి.
Okay okay. So ఈ ఈ విషయం పైన మనం ఎన్నోసార్లు మాట్లాడుతున్నా, మనం పేపర్ నుంచి మన వీడియోస్ ఎన్నో చేస్తున్నా కనీసం ప్రభుత్వం నుంచి కూడా స్పందించట్లేదంటే ప్రభుత్వ పెద్దలు కూడా దీంట్లో ఏమన్నా మరి వాళ్ళకు కూడా షేర్ వెళ్ళి ఉండొచ్చా?
ఇలా ఇందులో ప్రస్తుతం ఉన్న రెవెన్యూ అధికారులు పారదర్శకంగా ఉన్నారు. అండ్ మున్సిపల్ అధికారులు నిన్న అధికారులు ఇదేదో నిజంగానే తప్పిదం జరిగింది అనే విషయంలోనే నిన్న ఉదయం అధికారులు వెళ్ళడంతో ఈ చెట్లు ఇవన్నీ తీసేయడము, కబ్జా చేసిన ప్రాంతం ఖాళీ చేయడం జరుగుతుంది.
Okay okay.
నేను ఏమంటున్నానంటే ఇప్పుడు చెరువు మట్టితో నింపాడు కదా, ఈ ఇరిగేషన్ అధికారులను ముగ్గులను సస్పెండ్ చేసి రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద వీరి వేతనాల నుంచే తీసుకొని ఆ చెరువును తవ్వించాలి అనేది నా ఆలోచన,
ఓకే ఓకే.
నా అభిప్రాయం.
అదే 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 అదే. ఓకే అండి, thanks for the updates అండి.
ఓకే.
సో ఇది అంటే మనం ఈ అంశం గురించి చాలా రోజుల నుంచి మాట్లాడుతున్నాం, చాలా రోజుల నుంచి ఫైట్ చేస్తూనే ఉన్నాం. కానీ ఇంత అంటే ఇంత కూడా దీనిపైన చలనం లేదు. ఇప్పుడు మరి నిన్నటిదాకా అసలు కబ్జానే లేదు, ఏమీ లేదని చెప్పారు. మరి ఇప్పుడు చూడండి ఒకసారి ఇక్కడ ఈ షెడ్లు ఎందుకు పడేస్తున్నారు? ఎటువంటి కబ్జా లేనప్పుడు ఈ షెడ్లు ఎందుకు పడేస్తున్నారు? మరి మీరు ఇప్పుడు కబ్జా చేసి నిర్మించిన షెడ్లను తొలగిస్తున్న తాలూకు ఆధారం మీరు ఏం కబ్జా చేయకపోతే, ఎటువంటి ఇది లేకపోతే మరి ఎందుకు ఇదంతా మీరు పడేస్తున్నారు ఇప్పుడు?
ఇదేం ఇదంతా పూడ్చింది అంటే చెరువును కాదు, ఇదంతా మట్టి పూడ్చింది, దాన్ని సెప్టిక్ ట్యాంక్ చేసి పడేశారు కదా. మరి ఇప్పుడు అవన్నీ పడేస్తున్నారు, కరెక్టే, బాగానే ఉంది. మరి ఇన్ని రోజులు దీన్ని కబ్జా పెట్టినందుకు రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టి మరి ఆ ఎవరైతే దీనికి పర్మిషన్ ఇచ్చాడో వాళ్ళ శాలరీ నుంచి డబ్బులు కట్ చేయాలి కదా, అయ్యి చేయట్లేదు. ఇక్కడ చూడండి ఎంత పెద్ద టవర్ అయిపోయింది ఇది. ఎవడికి తెలియదు ఇది కబ్జా అని. ఎవడన్నా రేపు దీన్ని కొనేస్తే సామాన్యులు మధ్యతరగతి వాళ్ళు తక్కువ రేటుకి వస్తున్నాయనో లేకపోతే కొంచెం సిటీకి దగ్గరలో ఉందనో కొనేస్తే, కొనేసిన తర్వాత ఇంకో వన్ ఇయర్ తర్వాత ఇంకొకళ్ళు ఎవరన్నా వచ్చి ఇది కబ్జా ల్యాండ్, ఇది కరెక్ట్ కాదు, చెరువును ఆక్రమించి కట్టారు, దీన్ని పడేయాలి అంటే ఆ కొన్నోళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు ఎడగిపోతారు, వాళ్ళు ఎవరిని అడుగుతారు వాళ్ళు? కాబట్టి కొన్నిన తర్వాత బాధపడతాం కన్నా ముందే హైడ్రా లాంటి ఒక టీం వచ్చి ఇదంతా కబ్జా ప్లేస్, ఇదంతా చెరువు, ఇక్కడ ఎటువంటి కొనుగోలు చేయొద్దు, ఎటువంటి కడ్డాలు చేయకూడదు అని చెప్పి సైన్ బోర్డ్స్ పెడితే ఎంత బాగుంటుంది, ప్రజలు మోసపోకుండా ఉంటారు కదా. మళ్ళీ ఇక్కడ హైలైట్ ఏంటంటే ఇప్పుడు చెరువు మొత్తం పూర్తి చేసి కట్టిన దాంట్లో మాత్రం ఏమీ మాట్లాడతలేదు. దగ్గరలో ఎవడో ఎదురుగా ఒక నలభై గజాలు ఎంతో చిన్న స్థలంలో ఎవరో నాలుగు ఫ్లోర్లు అదే నాలుగు పిల్లర్లు వేసి ఇల్లు కట్టుకుంటే మాత్రం వెంటనే వచ్చి పడేశారంట. ఈ కనపడవు, అవి మాత్రం కనపడతాయి వీళ్ళకి. ఇదే అన్యాయం అండి అసలు. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలంలోని మియాపూర్ గ్రామ శివారు చందానగర్ మున్సిపాలిటీ పరిధిలోని రామసముద్రం కుంట పది ఎకరాలకు పైకి చిలుకు నెలకొని ఉంది. ఈ కుంటపై కన్నేశాడు vertex viraat నిర్మాణ సంస్థ అధినేత వర్మ. ఈ సంస్థ పేరుతో చేసిందే కబ్జా, చెప్పిందే వేదం, సృష్టించేదే బోగస్ పత్రం. తనకెవరూ అడ్డు రావద్దు అని ఎక్కడికక్కడ మేనేజ్ చేసుకొని అధికారులను తన గుప్పెట్లో పెట్టుకున్నాడు కబ్జాకోరు వర్మ. అంతే, మియాపూర్లో పాగా వేసి రామసముద్రం కుంటకు మంగళం పాడి మట్టితో పూడ్చి దర్జాగా కబ్జా చేస్తూ ప్రభుత్వానికి సవాల్ విసురుతున్నాడు ఈ కబ్జాకోర్. vertex viraat నిర్మాణ సంస్థ అధినేత వర్మ విసిరేసిన మెతుకులు ఏరుకొని తింటున్న సంబంధిత కొందరు ఇరిగేషన్ శాఖ అధికారులు తమ విధులను యాదిమర్చి వర్మ దర్జాగా కబ్జా చేస్తూ ఉంటే ఆ వైపు కన్నెత్తి చూడకపోవటం వీరి అవినీతికి అడ్డం పడుతుంది. అవినీతి మత్తులో జోగుతూ నిద్రపోతున్న అధికారులకు Aadab Hyderabad కొరకరాని కొయ్యగా మారి కబ్జా చేస్తున్న vertex వర్మ సామాన్యులకింది కర్మ. కబ్జాలకు కేర్ ఆఫ్ అడ్రస్ vertex నిర్మాణ సంస్థ అనే శీర్షికల ద్వారా ప్రచురించి వర్మ భాగోతాన్ని బట్టబయలు చేసింది. దీంతో ఉలిక్కిపడ్డ అధికారులు అప్రమత్తమయ్యారు. చెరువులను, కుంటలను, ప్రభుత్వ భూములను కబ్జాలు చేస్తే ల్యాండ్ ట్రెస్పాస్ కేసులు పెట్టి జైలుకు తోలుతారు పారదర్శకంగా పనిచేసే అధికారులు. మియాపూర్ కేంద్రంగా vertex వర్మ కబ్జాలు చేస్తూ ఉంటే కనీసం పోలీస్ స్టేషన్లు ఇతగాడిపై ఫిర్యాదులు చేయకపోవడంపై మండిపడుతున్నారు స్థానిక ప్రజలు. ఇరిగేషన్ అధికారులు అదే రామసముద్రం కుంట ఆనుకొని యువతల వైపున ఎఫ్టీఎల్లో ఒక నలభై గజాల నిర్మాణం చేపడితే కూకటి వేళతో పెకిలించి ఆ యొక్క నిర్మాణాన్ని కూల్చివేశారు. ఇదిలా ఉంటే అదే అధికారులు vertex viraat నిర్మాణ సంస్థ ఇంత దర్జాగా కబ్జా చేస్తూ ఉంటే ప్రేక్షక పాత్ర వహిస్తుండటంతో అధికారుల వ్యవహార తీరుపై మండిపడుతున్నారు స్థానిక ప్రజలు.
రెవెన్యూ, మున్సిపల్ అధికారులు కబ్జా వ్యవహారంపై నిన్న ప్రాథమికంగా వెళ్తే కబ్జా చేసిన ప్రాంతంలో ఖాళీ చేస్తూ అందులో ఉన్న షెడ్లు తొలగించే పనిలో పడ్డారు vertex నిర్మాణ సంస్థ వారు. కబ్జా చేసిన స్థలం ఖాళీ చేసిన vertex virat నిర్మాణ సంస్థ ఎఫ్టీఎల్లో కట్టిన టవర్లు ఎప్పుడు కూల్చివేస్తారని ప్రశ్నిస్తున్నారు పలువురు సామాజికవేత్తలు. ఇన్నాళ్ళు చెరువును చెరబట్టి ఎఫ్టీఎల్లో అక్రమ నిర్మాణాలు చేపడుతున్న రెరా హెచ్ఎండిఏ అనుమతులు రద్దు చేయకపోవడంతో మతలబేంటి అనే ప్రశ్నలు సైతం వినిపిస్తున్నాయి. ఇంత భారీ భూకుంభకోణం చేస్తూ దర్జాగా కుంట కబ్జా చేస్తున్న vertex virat నిర్మాణ సంస్థ యజమాని వర్మపై నేటికి స్థానిక పోలీస్ స్టేషన్లో ల్యాండ్ ట్రెస్పాస్ కేసు పెట్టకుండా ప్రేక్షక పాత్ర వహించిన ఇరిగేషన్ అధికారులను విధుల నుండి తొలగించే బాధ్యత రంగారెడ్డి జిల్లా కలెక్టర్కు లేదా అనే ప్రశ్నలు సైతం వినిపిస్తున్నాయి. కబ్జాలను కట్టడి చేసి అన్యక్రాంతం అవుతున్న రామసముద్రం కుంటను పరిరక్షించాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అదే కాకుండా హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు ఈ కుంటను హైడ్రా పరిధిలోకి రాదా సారు? ఎఫ్టీఏలో నిర్మించిన టవర్లను కూలుస్తారా సారు? హైడ్రా రామసముద్రం కుంటకు పునరుద్ధరణ ఎప్పుడు తెస్తుంది అంటూ ప్రశ్నిస్తున్నారు పలువురు సామాజికవేత్తలు. అభివృద్ధి పేరుతో కబ్జా చేసి చెరువును చెరపట్టిన వర్మ చేస్తున్న అరాచకాలు, సృష్టించిన బోగస్ పత్రాలు, శేర్లింగంపల్లి మండల కేంద్రంగా ఓ అధికారిని తన గుప్పెట్లో పెట్టుకొని చేసిన దందా పూర్తి ఆధారాలతో మరో కథనం ద్వారా వెలుగులో తేనుంది Aadab Hyderabad. మా అక్షరం అవినీతిపై అస్త్రం.